Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము మూడు వందల అరవై ఐదు వత్తులు కార్తీక పౌర్ణమి రోజు వెలిగించడం కుదరని వాళ్ళు ఏ రోజు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ పూజ చేసుకోవడానికి ముందు రోజే మనం కొన్ని వస్తువులు, కొన్ని పనులు అనేటువంటివి చేసుకోవాలండి. సో నేనైతే ఇందుకోసమని ఇక్కడ ఉసిరి చెట్టును, తులసమ్మను పసుపు కుంకుమలతోటి చక్కగా అలంకరించాను. తర్వాత మనకు కావలసినటువంటి విధంగా అన్నీ పూజకు సంబంధించిన సామాన్ అంతా నేను సర్దుకున్నాను. అలాగే ఈవినింగ్ టైంలో నేను ఇంకా తులసమ్మ దగ్గర అలంకరించిన తర్వాత ఇలా లైట్లు వేస్తే చక్కగా మంచిగా లైట్లు అనేటువంటిది చీకట్లో ఎంతో బాగా కనిపిస్తుంది. ఇంకా ఆ రోజు సాయంకాలము ఇలా దీపాలు అయితే నేను పెట్టాను గుమ్మాన్ని దగ్గర. ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో గుమ్మానికి దగ్గర రెండు దీపాలు అయితే వెలిగించుకోవాలండి. ఎందుకు అంటే లక్ష్మీదేవి సాయంకాలం పూట ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుంది. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. ఈ పూజ చేయాలి అని అనుకునేవారు పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసి ఇలా పసుపు కుంకుమలతోటి గడప దగ్గర వాకిట్లో అలంకరించుకోవాలి. గడపకైతే నిండుగా పసుపు పూసి చక్కగా ముగ్గులు అయితే పెట్టుకోవాలి. ఇలా గడప దగ్గర లక్ష్మీ పాదాలు కానీ ఇంకా దత్తాత్రేయ స్వామి పాదాలని తలుచుకొని పాదాలు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము తులసమ్మ దగ్గర మంచిగా గోవిందనామాలు అయితే వేసుకోవాలి. విష్ణు చక్రము ఇలా గోవిందనామాలు వేసుకొని మనము పసుపు కుంకుమలతోటి నిండుగా అలంకరించుకోవాలి. ఈ వీటి మీద మనము మూడు వందల అరవై ఐదు వత్తులు అనేటువంటి వెలిగించడం అనేటువంటిది జరుగుతుంది తులసమ్మ దగ్గర. వీలైతే మీరు ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు, లేదా గుళ్ళో కూడా వెలిగించుకోవచ్చు అండి. తర్వాత మనము ఇలా నిత్య దీపారాధన అయితే ఫస్ట్ చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మనం ఏ పూజ అయినా వ్రతమైనా చేసుకోవాలండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు నేను అమ్మవారి పూజ కూడా చేశానండి. అంటే నేను ద్వాదశ పౌర్ణమిల పూజ అనేటువంటి చేస్తున్నాను కదా, అందులో ఇది కార్తీక పౌర్ణమి పూజ అండి. సో ఇంకా అమ్మవారిని పూజించుకున్నాను. అలాగే నేను దత్తాత్రేయ స్వామి యొక్క సప్తాహ పారాయణం కూడా చేస్తున్నాను. ఇక్కడ సప్తాహ పారాయణం, ఇక్కడ అమ్మవారి యొక్క Karthika Pournami Pooja అండి, రెండు చేసుకోవడం అయితే జరిగిందండి. అమ్మవారికి ఈ Karthika Pournami Pooja అయితే నేను మనము ఫలము అనేటువంటిది జామకాయ ఫలము పెట్టాను. నైవేద్యము మనము కట్టె పొంగలి, ఇంకా పూల అర్చన పూలతోటి అయితే మనము బిల్వపత్రాలతో చేయాలి. నేను ఇది మార్నింగ్ పూజ చేశానండి, నైట్ వేరే ఉంటుంది. ఇక్కడ మనము ఖచ్చితంగా గణపయ్యకు పూజ చేసుకుంటాం కదా, సో గణపయ్య మళ్ళీ తర్వాత ముడుపు కట్టాను అక్కడ. ఇంకా అమ్మవారికి షోడశోపచార పూజ చేసేసుకొని లలిత సహస్రం అయితే సాయంకాలం చేస్తాను. అది వీడియో అనేటువంటి డిస్క్రిప్షన్లో పెడతాను, అది పూర్తిగా చూడండి. ఇంకా అమ్మవారిని ఇలా నేను ఫస్ట్ టైం అండి కార్తీక పౌర్ణమి రోజు పూజించుకోవడం అనేటువంటిది. ఎప్పుడైనా నేను శివయ్యను పూజించుకుంటాను, కానీ ఈసారి ఆ దత్తాత్రేయ స్వామి అమ్మవారిని ఇద్దరిని పూజించుకోవడం, శివయ్యను పూజించుకోవడం, అభిషేకం చేసుకోవడం చాలా బాగా చేసుకున్నానండి. ఈసారి నాకు చాలా బాగా అనిపించింది. అసలు ఈ రోజున ఇంకా ఎంతో సంతోషం అనిపించిందండి. అలాగే అమ్మవారికి నేను ఈసారి చీర కూడా పెట్టాను. లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి అమ్మవారు ఇంకా చీర తీసుకొచ్చుకుంటున్నారు. సో నేను పెట్టేస్తున్నాను. చెప్పాను కదా లాస్ట్ టైం కూడా, ఇంకా డిసెంబర్ నెలలోకి కూడా మళ్ళీ చీర ఉంది అమ్మకి పెట్టడానికి. తర్వాత నేను ఇక్కడ శివయ్యకు ఫస్ట్ అభిషేకం చేసుకున్నానండి పంచామృతాలతోటి. తర్వాత దత్తాత్రేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి కూడా నేను అవన్నీ అభిషేకం అంతా చేసేసి దీపారాధన చేసుకున్నాను. సో తర్వాత ఇంకా ఇవంతా పూజ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక చిన్న ఒక చిన్న చిన్నని కాదు, చాలా పెద్ద అద్భుతమే జరిగిందండి. అది మీతో షేర్ చేసుకోవాలని నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ కొబ్బరికాయలు చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే ఒక మూడు కొబ్బరికాయలు కొడదామని నేను తీసాను. ఇవి ఇట్లా పైన పొట్టుతోటే వచ్చాయి చూడండి, మొత్తం క్లోజ్ అయిపోయి ఉన్నాయి, పైన అలా వచ్చాయి. సో నేను వాటిని తీసాను అందులో నుండి. మొత్తం ఎయిట్ కొబ్బరికాయలు తీసుకొచ్చాము. ఇంకా పొద్దున వినాయకునికి, శివయ్యకు, బద్పోషమ్మ తల్లికి కొడదామని నేను మూడు కాయలు తీసేటప్పుడు నేను ఏమనుకున్నానంటే, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కార్తీక పౌర్ణమి రోజు కొబ్బరికాయలు కొడదామని తీసినప్పుడు నాకు అందులో చాలా పెద్ద పువ్వు వచ్చింది. అప్పుడు నాకు అనుకున్న కోరిక నెరవేరింది. ఈసారి కూడా అనుకున్నాను ఇప్పుడన్నా వస్తే బాగుండు అని. పొట్టు తీస్తున్నటువంటి సందర్భంలో నాకు ఇలా కనిపించిందండి మొలక. చూడండి ఎంత బాగుందో, నాకు అస్సలు మస్తు హ్యాపీ అనిపించింది. అది చూడగానే మళ్ళీ నేను ఏమనుకున్నాను, ఎవరికి కొట్టాలా, అమ్మవారికి కొట్టాలా లేకపోతే ఈవినింగ్ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన తర్వాత కొట్టాలా కొట్టాలా అని అనుకున్నాను. లేదు, నేను శివయ్యని తలుసుకొని నేను ఈ కొబ్బరికాయ పొట్టు తీసాను, నేను శివయ్యకే కొడతాను అని ఇంకా నేను ఆ శివయ్యకే కొట్టానండి. చూడండి మొలక ఎంత బాగా వచ్చిందో. అసలు నాకు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అనుకున్నానో లేదో స్వామి అప్పుడు ఇచ్చావు మొలక, అనుకోకుండా అంత పెద్దది, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు కదా స్వామి అని అలా పైన ఉన్నటువంటి పొట్టు తీసేస్తున్న సమయంలో వచ్చేసిందండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. భగవంతుడు ఉన్నాడు అనడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనము మనతోటి మనం ఉండి మళ్ళీ ముందుకు నడిపిస్తున్నాడు అనడానికి ఇదే నిజమైనటువంటి. ఇంకా దాన్ని ఎలా చెప్పాలో కూడా నాకు ఏం అర్థం కావట్లేదండి. అంత సంతోషాన్ని స్వామి నాకు ఇచ్చారు. స్వామి మన వెంటే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడండి. సో భగవంతుని నమ్మితే మనం మనం అనుకున్న ప్రతి ఒక్క కోరిక అనేటువంటిది నెరవేరి తీరుతుంది.
ఇంకా నేను శివయ్య గురించి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉంటానండి, మనం వీడియో చూద్దాము. ఇంకా అమ్మవారికి నేను నూట ఎనిమిది బిల్వపత్రాలతో అర్చన చేయాలి కదా, అందులో ఒక పదకొండు బిల్వపత్రాలు వేసి మిగతా తులసి ఆకులతోటి అమ్మవారికి అర్చన చేశాను. తర్వాత కుంకుమ అర్చన చేశాను, లలితా సహస్రము, కట్టె పొంగలి నైవేద్యం పెట్టాను. అలాగే నేను పాయ బెల్లన్నం కూడా వండాను. స్వా ఇంకా మొత్తము రెండు నైవేద్యాలు చేశాను. ఇంకా సాయంకాలం వేళ ఇలా నేను తులసమ్మ దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులు నేను, మా వారు, మా బాబు, మేము ముగ్గురము ఇలా వెలిగించాము. అలాగే పిండి ప్రమిదలలో కూడా దీపారాధన అనేటువంటి చేశాను మొదటగా. ఇంకా మనం వాటర్లో దీపాలను వదలాలి కదా, ఇంకా ఉసిరి దీపాలు కూడా ఇలా నేను ఒక వా ఒక బౌల్లో వాటర్ అనేటువంటిది ఏర్పాటు చేసుకుని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అనేటువంటిది వేసి అందులో మేము ముగ్గురము ఇలా దీపాలు అనేటువంటిది అందులో నీటిలో వదిలాము. మా బాబు అక్కడ వెలిగిస్తున్నాడు. ఇంకా తర్వాత నేనైతే ఇలా చేశానండి. అక్కడ నైవేద్యంగా స్వా అమ్మవారికి బెల్లన్నము, కట్టె పొంగలి పెట్టాను. ఇంకా తాంబూలం కూడా ఇచ్చేసాను. ఇంకా అన్నీ చేశానండి. ఎంతో బాగా చేసుకున్నాము ఈసారి, చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇలా దీపాలు వెలుగుతున్నటువంటి సందర్భంలో గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము, ఆ వెంకటేశ్వర్ల స్వామికి చదువుకున్నాము. మా బాబు చూడండి ఎంత చక్కగా వెలిగిస్తున్నాడో, దూరంగా నిలబడి భలే అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత మేము ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాలి అనుకున్నామండి. అయితే ఇది అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి Nakshatra deeparadhana అనేటువంటిది మేము చేసాము. ఆ Nakshatra deeparadhana అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళామండి. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు కుదరని వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి అని అంటే ఏదైనా సోమవారం రోజు మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇంకా రెండు సోమవారాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎల్లుండి ఒక సోమవారం ఉంది, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక సోమవారం ఉంది. కార్తీక మాసంలో రెండు సోమవారాలు ఉన్నాయి. ఇంకా ఆ రోజు మీరు ఇలా దీపాలు అనేటువంటిది వెలిగించుకోండి. ఆ రోజున వెలిగించుకుంటే మనం కార్తీక పౌర్ణమి రోజు వెలిగించిన దాంతో సమానం. ఎందుకంటే అందరికీ వీలు పడదు కదండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మనము వెలిగించుకోవాలండి మన వీలును బట్టి. సో ఈ రోజు చేస్తేనే ఫలితం ఉంటుందా అని మనం అలా ఏం అనుకోకూడదు. భక్తితో చేస్తే మనకి ఏ రోజైనా ఫలితం అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుందండి. ఇంకా Nakshatra deeparadhana చేయడానికి ఇలా నేను పసుపుతోటి అలికేసి దాని మీద వరిపిండితోటి ముగ్గు వేసి పసుపు కుంకుమలతోటి అలంకరించుకుని మధ్యలో శ్రీం అనేటువంటి అక్షరం రాసి ఇలా ఇరవై ఏడు నక్షత్రాలు కదండి, ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు తమలపాకులు పెట్టేసి అందులో పిండి ప్రమిదలతో చేసినటువంటి దీపాలను వెలిగించాము అండి నేను మా వారు. ఇంకా మా మా మాకు మా వారిదిను నాది నక్షత్రం అనేటువంటి మాకు తెలియదు కాబట్టి మేము మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి పిండి ప్రమిదలు చేసాను. ఇంకొకటి అక్కడ సపరేట్గా పెట్టారు చూడండి మిడిల్లో, అది ఇంకా వెలిగించలేదు, అది మా బాబుది, మా బాబు నక్షత్రం మాకు తెలుసు. సో అందుకోసమని వాడు ఒక్కటి వెలిగించుకుంటే సరిపోతుంది. అంటే మనకు తె తెలిస్తే ఒక్కటి వెలిగించుకొని మన నక్షత్రంలో ఎలాంటి దోషాలు లేకుండా చూడమని ఇంకా స్వామిని వేడుకోవాలండి. ఒకవేళ మనకు తెలియకపోతే ఇలా మనం అన్ని నక్షత్రాలను సంబంధించిన దీపాలు వెలిగించుకొని మన మనసులో కోరిక అనేటువంటి చెప్పుకోవాలండి. ఇది వెలిగించడం వల్ల లాభం ఏంటిది అని అడుగుతూ ఉంటారు. మన దోషం ఉన్నట్లయితే, మన నక్షత్రంలో ఏమైనా దోషాలు ఉండి పెళ్ళి కాకపోయినా, ఉద్యోగం రాకపోయినా, జీవితంలో అభివృద్ధి లేకపోయినా, ముందుకు వెళ్ళాలి అనేటువంటి సంకల్పము, బిజినెస్లో కలిసి రావాలనుకున్న చాలా రకాల అన్ని దోషాలు అనేటువంటి తొలగిపోవడానికి ఈ Nakshatra deeparadhana అనేటువంటి చేస్తారండి. సో ఈ దీపాలు అనేటువంటి వెలిగించి ప్రతి ఒక్క దీపానికి పుష్పాలు, అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధము అనేటువంటిది పెట్టాలి. తర్వాత నైవేద్యంగా ఏదైనా ఫలము కానీ ఏదైనా మనం వండింది పెట్టుకోవాలి అనండి. సో తర్వాత మనం దానికి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మా బాబుతోటి నేను చేపించాను, మా వారు నేను చేసామండి మొత్తము. తర్వాత ఇవి మనము అయిపోయిన తర్వాత ఏం చేయాలి పిండి ప్రమిదలన్నిటినీ అనేటువంటిది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే వీడియోలో ఇంకా ఈ పూజ ఉంది, నేను ఆ పూజ మొత్తం చూపిస్తాను. ఇంకా ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము అక్కడ పెట్టినటువంటి నైవేద్యం అనేటువంటిది స్వీకరించాలండి. ఒక తులసమ్మ దగ్గర పెట్టినటువంటి నైవేద్యంను కూడా మనం తీసుకోవాలి. ఒకవేళ మీరు నైట్ అంతా ఉంచి తీసుకున్నట్లయితే మంచిది అండి, వెన్నెల యొక్క కిరణాలు పడతాయి కాబట్టి. తర్వాత మేము గుడికి వెళ్ళామండి. ఇంకా ఇది గుడిలో, ఇంకా ఇక్కడ గుడిలో దీపారాధన అనేటువంటిది చేసాము. అంటే ఇక్కడ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు మా ఫ్యామిలీ మొత్తము వెలిగించాము. తర్వాత ఇంకా అక్కడ కూడా స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి స్వామివారిని చక్కగా దర్శనం చేసుకొని వచ్చేసామండి. లేట్ అయింది పూజ ఇవన్నీ చేసుకునేసరికి. ఇలా మొత్తానికి ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి అయితే చాలా బాగా జరుపుకున్నామండి. ఇంకా స్వామి ఇంకా ఇంట్లో మా ఇంట్లో కొలువై ఉన్నారు దత్తాత్రేయ స్వామి. అది ఒక అద్భుతమనే చెప్పుకోవాలండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామిని పూజించుకోవడం, ఆయన యొక్క చరిత్ర పారాయణం చేయడం అనేటువంటిది ఆయన యొక్క సంకల్పం ఉంటే తప్ప జరగదు అండి. స్వామి గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానండి. ఇది మన కార్తీక పౌర్ణమికి సంబంధించి వీడియో చేశాను కదా. సో ఇదండి ఈరోజు వీడియో. ఇలా అయితే మొత్తానికి ఈరోజు అయితే అయిపోయిందండి. మీకు ఎలా అనిపించింది అనేటువంటి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం.